పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్కు గట్టిగా బుద్ధి చెప్పేందుకు ఐదు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇందులో కీలక నిర్ణయం సింధు జల ఒప్పందాన్ని నిలిపివేయడం. పాకిస్తాన్ ఉగ్రవాదానికి మద్దతునిస్తూ ఉంటే ఈ ఒప్పందాన్ని అమలు చేసేదే లేదని భారత్ తేల్చి చెప్పింది. భారత్ తీసుకున్న ఈ నిర్ణయం పాకిస్తాన్కు పెద్ద దెబ్బగా చెప్పవచ్చు. పాకిస్తాన్లోని సింధ్, పంజాబ్ ప్రావిన్సుల్లో తొంభై శాతం సాగుభూమి నీటి అవసరాల కోసం సింధు జలాల ఒప్పందం ద్వారా లభించే నీటి మీదనే ఆధారపడి ఉంది. ఒకవేళ చీనాబ్, జీలం, సింధు వంటి నదులు నీటిని భారత్ ఆపివేస్తే పాకిస్తాన్లో తీవ్ర సంక్షోభం ఏర్పడుతుంది. నీరు నిలిచిపోతే పాకిస్తాన్లోని సాగుభూములు ఎండిపోతాయి. తాగునీటికి కటకట ఏర్పడుతుంది. విద్యుత్ ప్రాజెక్టులు కూడా తీవ్రంగా నష్టపోతాయి. భారత్ తీసుకున్న ఈ చర్య పాకిస్తాన్ను ఆర్థికంగా మరింత దిగజార్చే అవకాశం ఉంది. అయితే సింధు జల ఒప్పందాన్ని రద్దు చేయడం అంత ఈజీనా? భారత్ ఒక్క రాత్రిలో మూడు నదుల నీటిని ఆపగలదా? ఈ మూడు నదుల నీటిని నిలిపేందుకు భారత్కు ఎంత సమయం పడుతుంది? అసలు సింధు నది చరిత్ర, పుట్టుక ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. సింధు నది టిబెట్లో ఉద్భవించింది. భారతదేశం, పాకిస్తాన్ గుండా ప్రవహించి అరేబియా సముద్రంలో కలుస్తుంది. పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థకు ఇది ప్రధాన ఆధారం. ఈ నదీ పరివాహక ప్రాంతాన్ని చైనా, భారతదేశం, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ పంచుకుంటాయి. సింధు నదిపై అనేక ఆనకట్టలు, జల విద్యుత్ ప్రాజెక్టులు ఉన్నాయి. సింధు నది సముద్ర మట్టానికి ఐదు వేల నూట ఎనభై రెండు మీటర్ల ఎత్తులో టిబెట్లోని మానస్ సరోవర్ సరస్సు సమీపంలోని సిన్కాబా ప్రవాహంలో ఉద్భవించి ఇండియా గుండా ప్రవహించి పాకిస్తాన్లోని కరాచీ నది సమీపంలో అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఆసియాలో అతి పొడవైన నదుల్లో ఒకటైన సింధు నది పరివాహక ప్రాంతాన్ని చైనా, భారతదేశం, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ పంచుకుంటున్నాయి. ఈ నదీ పరివాహక ప్రాంతంలో అరవై శాతం పాకిస్తాన్లో ఉంది. సింధు నది ఇక్కడ అనేక ప్రావిన్సుల్లో వ్యవసాయ, పారిశ్రామిక, ఆర్థిక కార్యకలాపాలకు మూలమనే చెప్పాలి. పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థకు మద్దతిచ్చే ఏకైక నది ఇదే. అందుకే పాకిస్తాన్ జీవనాధారంగా దీన్ని పిలుస్తారు. సింధు నది పొడవు పరిశీలిస్తే ఈ నది వైశాల్యం పదకొండు లక్షల అరవై ఐదు వేల చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉంది. ఈ నది మొత్తం పొడవు మూడు వేల నూట ఎనభై కిలోమీటర్లు. జీలం, చీనాబ్, రావి, బియాస్, సట్లెజ్ ఈ ఐదు నదులు సింధు నదికి ప్రధాన ఉపనదులు. పాకిస్తాన్ భూమిలో తొంభై రెండు శాతం శాశ్వత నీటి పారుదల వ్యవస్థ లేనందున సింధు నది పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థకు ఏకైక ఆధారం. దాదాపు మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పొడవున్న సింధు నది భారతదేశంలో ఎనిమిది వందల కిలోమీటర్లు మాత్రమే ప్రవహిస్తుంది. జమ్మూ కాశ్మీర్, లడఖ్ గుండా ప్రవహిస్తుంది. వాస్తవానికి నదిలో ఒక చిన్న భాగం మాత్రమే భారత్ నియంత్రణలో ఉంది. సింధు నది దాని ఉపనదులపై అనేక ఆనకట్టలు నిర్మించారు. ఇందులో విద్యుత్తును ఉత్పత్తి చేసే అనేక పెద్ద ప్రాజెక్టులు ఉన్నాయి. భారతదేశంలో సట్లేజ్ నదిపై బాక్రా ఆనకట్ట, బియాస్ నదిపై పండో ఆనకట్ట, చీనాబ్ నదిపై బాగ్లిహర్, దుల్హస్తి ఆనకట్టలు, జీలం నదిపై ఉరి, కిషన్ గంగా ప్రాజెక్టులు ఉన్నాయి. ఇక పాకిస్తాన్లో సింధు నదిపై తుర్బెలా ఆనకట్ట, జీలం నదిపై మంగళ ఆనకట్ట, నీలం, జీలం ప్రాజెక్ట్ నిర్మించారు. ఈ ఆనకట్టలన్నీ ఇండియా పాకిస్తాన్ విద్యుత్ ఉత్పత్తికి, నీటిపారుదల వ్యవస్థకు ఉపయోగపడుతున్నాయి. అసలు ఈ సింధు నది జలాల ఒప్పందం గురించి చూస్తే, దేశ విభజన తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య పంతొమ్మిది వందల అరవైలో సింధు నది జలాల ఒప్పందం జరిగింది. పంతొమ్మిది వందల అరవై సెప్టెంబర్ పంతొమ్మిదిన కరాచీలో జరిగిన ఈ ఒప్పందంపై అప్పటి భారత ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ, పాకిస్తాన్ అధ్యక్షుడు అయూబ్ ఖాన్లు సంతకాలు చేశారు. ఆ తర్వాత ఈ సింధు నది జలాల ఒప్పందానికి ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వం వహించింది. ప్రపంచ బ్యాంక్, ఐక్యరాజ్య సమితి తీసుకున్న చొరవ భారత్ పాక్ మధ్య నీటి ఘర్షణలు తగ్గిపోయాయి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో సంతకం చేసిన సింధు జల ఒప్పందం ప్రకారం తూర్పున ఉన్న రావి, బియాస్, సట్లెజ్ ఈ మూడు నదులపై భారత్కు నియంత్రణ ఉంటుంది. మరోవైపు సింధు, చీనాబ్, జీలం నదులపై నియంత్రణ పాకిస్తాన్కు అప్పగించారు. నీటి వినియోగం, నీటి పరిమాణానికి సంబంధించి రెండు దేశాల మధ్య ఒప్పందం కుదిరింది. అయితే టిబెట్లో పుట్టి ప్రవహించే ఈ సింధు నదిపై భారత్ పాకిస్తాన్ మాత్రమే కాకుండా ఆఫ్ఘనిస్తాన్, చైనా దేశాల మధ్య కూడా వివాదం నడుస్తోంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత్ పాక్ విడిపోయినప్పటి నుంచి ఈ వివాదం కొనసాగింది. పాకిస్తాన్కు గుణపాఠం చెప్పేందుకు భారత్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోనే నీటి సరఫరాను ఆపేసింది. దీంతో పాకిస్తాన్ వెళ్లి ఐక్యరాజ్య సమితికి విజ్ఞప్తి చేసింది. ఐక్యరాజ్య సమితి రంగంలోకి దిగింది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో ప్రపంచ బ్యాంక్ ఈ నదీ జలాల ఒప్పందాన్ని కుదిర్చింది. పంతొమ్మిది వందల అరవైలో సంతకాలు పూర్తయ్యాయి. ఈ ఒప్పందం చేసుకున్న తర్వాత సింధు నది నీటి భాగస్వామ్యంపై తలెత్తిన వివాదం మళ్లీ రాకుండా ఉండేందుకు ఐక్యరాజ్య సమితియే ముందుకు వచ్చి శాశ్వత సింధు కమిషన్ ఏర్పాటు చేసింది. దీని ప్రకారం సింధు నదిలో ఇరవై శాతం నీటిని భారత్ దేశీయ అవసరాలకు ఉపయోగించుకునే వీలు ఉంది. ఈ క్రమంలో సింధు నదిలో ఎనభై శాతం నీటిని పాకిస్తాన్ ఉపయోగించుకోవచ్చని తెలిపింది. కానీ సింధు నది నీటిని వినియోగించుకోవడంలో రూల్స్ను అతిక్రమించారంటూ భారత్ పాకిస్తాన్లు ఒకరిపై మరొకరు పరస్పరం ఆరోపణలు ఎప్పుడూ గుప్పించుకుంటాయి. ఈ క్రమంలోనే రెండు వేల ఇరవైలో సింధు జలాల ఒప్పందం జరిగి అరవై సంవత్సరాలు పూర్తయింది. రెండు దేశాల మధ్య భేటీ జరగాల్సి ఉంది. అయితే అప్పుడు కరోనా మహమ్మారి కారణంగా రెండు వేల ఇరవై మార్చిలో వర్చువల్ సమావేశం నిర్వహించాలని భారత్ తెలిపింది. రౌండ్ టేబుల్ సమావేశమే నిర్వహించాలని పాకిస్తాన్ కోరింది. దీంతో అసలు సమావేశమే జరగలేదు. సింధు జల ఒప్పందంలో భారత్ పాకిస్తాన్తో చేసుకున్న ఒప్పందంలో మొత్తం నది నీటిని కేవలం ఇరవై శాతం మాత్రమే తన వద్ద ఉంచుకుంది. శాంతి కోసం భారత్ ఎనభై శాతం నీటిని పాకిస్తాన్ వినియోగానికి వదిలేసింది. సింధు జల ఒప్పందాన్ని నిలిపివేస్తూ భారత్ తీసుకున్న నిర్ణయం స్పష్టంగా జీలం, చీనాబ్, సింధు నదుల నీటిని పాకిస్తాన్ ఇకపై ఉపయోగించుకోకుండా అడ్డుకోవడం అనే చెప్పాలి. అయితే ఇది అంత సులభమా అంటే ఏమాత్రం కాదంటున్నారు నిపుణులు. ఈ నీటిని ఒక్క రాత్రిలో పాకిస్తాన్కు చేరకుండా ఆపడానికి అవసరమైన మౌలిక సదుపాయాలు ప్రస్తుతం భారత్ దగ్గర లేవు. ఒకవేళ భారత్ డ్యాములు నిర్మించడం ద్వారా లేదా నీటిని నిల్వ చేయడం ద్వారా అలా చేయడానికి ప్రయత్నించినా జమ్మూ కాశ్మీర్, పంజాబ్ వంటి రాష్ట్రాల్లో తీవ్ర వరదలు వచ్చే ప్రమాదం ఉందని నిపుణులు కూడా తెలియజేస్తున్నారు. కానీ పాకిస్తాన్కి మాత్రం వచ్చే రోజుల్లో చాలా ఇబ్బందులు తప్పవనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు నిపుణులు.